ఆ చల్లని తల్లి దయ మన మీద సంపూర్ణంగా ఉంది అనడానికి మనకు లైఫ్లో కనబడే అతి కొన్ని నిదర్శనాల్లో ఈ టెంపుల్ విజిట్ మాకు జరిగిందండి. ఇదొకటి. అయ్యో KumbMela కి వెళ్ళలేకపోయామే, అందులోనూ ఇది మహాకుంభమేళా, 144 ఏళ్ళకు ఒక్కసారి వస్తుంది, ఇన్ని తరాల్లో ఒక్కసారి వచ్చే KumbMela కి వెళ్ళలేకపోయామే అని బాధపడే వాళ్ళకి ఈ టెంపుల్ విజిట్ ఒక ఊరట లాంటిదండి. అదే Bangalore లోని Malleshwaram లోని గంగమ్మ దేవి దేవస్థానం అండి. సంగమానికి వెళ్ళి స్నానం చేసి చూడలేకపోయిన గంగమ్మను ఇక్కడ సాక్షాత్తు నిలువెత్తు రూపంగా చూడొచ్చండి. ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి ఇప్పుడు. మేము వెళ్ళిన కాడు మల్లికార్జున టెంపుల్ పక్కనే ఈ గంగమ్మ దేవి దేవస్థానం ఉందండి. ఆ పక్కనే లక్ష్మీ నరసింహస్వామికి దేవస్థానం కూడా ఉంది. అక్కడ ఇక్కడ బ్రహ్మోత్సవాలు అమోఘంగా జరుగుతున్నాయి. మీరు చూస్తున్నారు కదా, బ్రహ్మోత్సవానికి కడుతున్నారు ధ్వజస్తంభానికి. ఆ స్వామి దర్శనం కంటే ఈ అమ్మ దర్శనంలో పులకించిపోయామంటే నమ్మండి. అమ్మవారి విగ్రహము ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఎంట్రన్స్లోనే మనకు నిలువెత్తు గంగమ్మ దర్శనం ఇస్తుంది. లోపలికి ఎంటర్ కాగానే ఆ బంగారు వర్ణ ధ్వజస్తంభము, ఆ వెనుకనే ఉన్న బంగారు వర్ణ గర్భగుడి, అందులో దేదీప్యమానమైన ద్విగుణీకృతమైన వెలుగుతో లైట్ల వెలుగుల మధ్యలో అమ్మవారు, ఆహా, మీరు చూసి తీరాల్సిందే. ఆనంద బాష్పాలు రాక మానవు. ఎప్పుడైనా మనం ఊహించిన దానికంటే మనకి ఎక్కువే వస్తే ఆ ఆనందం చెప్పటానికి నా మాటలు చాలవు కదండి. అలాంటిదే ఇది. సాక్షాత్తు స్వర్గానికి వెళ్ళి అమ్మవారిని చూసినట్టుందంటే నమ్మండి. అమ్మవారి విగ్రహం నుండి మన చూపును అసలు తిప్పుకోలేము, అంత అద్భుతంగా ఉంది. ఏదో పవర్ మనకి తెలియకుండానే వచ్చేస్తుంది. ఇక్కడ మేము వెళ్ళినప్పుడు అమ్మవారి బ్రహ్మోత్సవాల కోసం ధ్వజారోహణం సిద్ధమవుతుందండి. అమ్మవారి దర్శనమే భాగ్యం అనుకుంటే అందులో బ్రహ్మోత్సవాల దర్శనము నిజంగా మాకు అదృష్టమే కదా. ఎంతమందికి ఈ అదృష్టం దక్కుతుంది చెప్పండి. ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. అందులోనూ నవరాత్రుల్లో స్పెషల్ ఉత్సవాలు ఉంటాయి. అమ్మవారి నవరాత్రులు ప్రత్యేకంగా వేలాది మంది భక్తులు విజిట్ చేస్తారు. ఈ ఆలయం చరిత్ర వందేళ్లదని చెప్తారు. 1928 నుంచి ఆ ఆలయము ప్రసిద్ధిగాంచిందని చెప్తారు. ఈ ఆలయం టైమింగ్స్ మార్నింగ్ 7 నుంచి 12 వరకు, సాయంత్రం 5 నుంచి 8 వరకు. కానీ మేము వెళ్ళినప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్న కారణంగా 1 o'clock వరకు కూడా ఓపెన్ ఉందండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఆలయ చరిత్ర, అక్కడ జరిగే పూజ ఫెస్టివల్స్ వివరాలు. ఇక్కడ ప్రతి శుక్రవారం సాక్షాత్తు గంగమ్మ తల్లి తిరుగుతుందని, తాము ఎన్నోసార్లు అమ్మవారి గజ్జల శబ్దాన్ని విన్నామని అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. ఆ మాటల్లో నిజమెంతుందో టెస్ట్ చేద్దామని ఒక కార్యకర్త భక్తుడు 2 తమలపాకుల్లో ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ పెట్టి అమ్మవారి గుళ్ళో ఉంచాడంట. మరుసటి రోజు ఉదయాన్నే విచిత్రంగా అమ్మవారి పాదముద్రలు ఆ పసుపు కుంకుమల్లో కనిపించాయంట.
ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి చెప్పండి. ఇక్కడ అమ్మవారి ఉత్సవాలను ప్రతి సంవత్సరం 3 రోజులు నిర్వహిస్తారండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయము పర్మనెంట్ ఆలయం 2004 నుంచి స్టార్ట్ అయ్యింది. ఇది అమ్మవారి రథం అండి. ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే పెళ్లి కాని వాళ్ళు మొక్కుకుంటే తప్పకుండా పెళ్ళవుతుందని చెప్తారు. పెళ్లి కాని వారు అమ్మవారికి మొక్కుకొని అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పసుపు బొట్టుని, మాంగళ్యాన్ని కానుకగా ఇస్తే తప్పకుండా పెళ్ళవుతుందని నమ్ముతారు. ఇక్కడ ఎక్కువగా అమ్మవారికి నిమ్మకాయ దీపాన్ని భక్తులు వెలిగిస్తారు. దానివల్ల చెడు దృష్టి దోషాలు తొలగిపోవడమే కాకుండా ఆరోగ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇక్కడ జరిగే మరొక స్పెషల్ పండగ కరగ ఉత్సవం అండి. ఇది వైశాఖ బహుళ ద్వాదశి రోజు జరుగుతుంది. 3 రోజుల పండగ అండి ఇది. లాస్ట్ ఇయర్ జూన్ 9న 96వ కరగ ఉత్సవం జరిగింది. ఈ ఉత్సవం ప్రత్యేకత ఏంటంటే వేలాది మంది ముత్తైదువులు పసుపు రంగు చీరలు ధరించి వాళ్ళ తలపై కలశాలను ధరించి సౌభాగ్యం కోసం సుమంగళి పూజను చేస్తారండి. అప్పుడు రథోత్సవం కూడా జరుగుతుంది. మీరు చూస్తున్నది అమ్మవారి వెండి రథము. మళ్ళీ ఈ సంవత్సరము వైశాఖ బహుళ ద్వాదశి రోజు 97వ కరగ ఉత్సవం జరగబోతుందండి 2025లో. అమ్మవారి ఆలయంలో ఉపాలయాలు కూడా ఉన్నాయండి. గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అన్నపూర్ణాదేవి, దుర్గాదేవి, లక్ష్మీదేవి ఆ ఆలయాల్లో కొలువు తీరి ఉన్నారు. పక్కనే మనకు నవగ్రహ మంటపం కూడా ఉంది. ఆ ఆదిశంకరులు చెప్పినట్టు అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లవే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అన్నదానం సమం దానం త్రిలోకేషు న విధాతే. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈ నానుడిని వాక్యాలను అనుసరిస్తూ అక్కడ శుక్రవారం అన్నదానం నిర్వహిస్తారండి. కావలసిన వాళ్ళు భక్తులు చందాన్ని కూడా సమర్పించవచ్చు ఆలయంలో. బర్త్డేస్కి, యానివర్సరీకి, స్పెషల్ అకేషన్స్కి కొంతమంది భక్తులు సమర్పిస్తూ ఉంటారు కూడా. సో చూసారు కదండి ఈ రోజుటి ఆలయ విశేషాలు, ఈ రోజుటి మన Travel Vlog. ఈసారి మీరు దర్శించేటప్పుడు అమ్మవారి లెమన్ హారతిని దర్శించుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని Subscribe చేయండి. మీకు Video ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. Thank you.